కరీంనగర్ జిల్లా వీణవంకలో కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిదవ ఆవిర్భావ దినోత్సవాలు వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు ఎండీ సాహెబ్ హుస్సేన్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ సభ్యులు కర్ర భగవాన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎండీ సాహెబ్ హుస్సేన్, భగవాన్ రెడ్డిలు కలిసి కాంగ్రెస్ జెండాను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు గంగాడి రాజిరెడ్డి, వడ్డేపల్లి కుమరయ్య, చదువు జైపాల్ రెడ్డి, జునుతుల మధుకర్ రెడ్డి, నల్లగోని వీరయ్య, పల్లె అంజిరెడ్డి, నిమ్మల సమ్మయ్య, మందల అనిల్ రెడ్డి, చింతల హరీష్ రెడ్డి, ఎండీ సలీం, ఎండీ రజాక్, అజయ్ పాల్గొన్నారు.
బల్మూరి వెంకట్ గారి నాయకత్వం.
ఈరోజు పిసిసి ఆదేశాల మేరకు అన్ని అన్ని మండల కేంద్రాలలో జెండా ఎత్తాలని మాకు ఆదేశం ఇచ్చింది కాబట్టి వీణవంక మండలంలో పిసిసి ఆధ్వర్యంలో పిసిసి ఆధ్వర్యంలో మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరం కలిసి ఇక్కడ జెండాను ఆవిష్కరించినాం. ఇక ముందు కూడా పిసిసి గారు కానీ డిసిసి గారు కానీ మాకు ఏ ఆదేశాలు ఇచ్చాం కానీ ఆ ఆదేశాలన్నింటినీ చట్టసభ చేసుకుంటామని మేము చెప్తున్నాము.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకొని వీణవంక మండల కేంద్రంలో పార్టీ పతాకాన్ని ఆవిష్కరించడం జరిగింది. నిజంగా ఇవాళ ఉన్న రాజకీయ పార్టీలు అన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచే ఓనమాలు నేర్చుకొని ఇవాళ బయటికి పోయి వేరే పార్టీలు పెట్టుకొని వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ముఖ్యంగా త్యాగాలకు ప్రతీకగా కాంగ్రెస్ పార్టీ గతంలో అనేక త్యాగాలు చేసిన ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు ప్రధాన పదవిని త్యాగం చేసినటువంటి ఘనత కాంగ్రెస్ పార్టీకి ఉంది. అదేవిధంగా దేశంలో, రాష్ట్రంలో ప్రజలు కూడా కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఇటు రాష్ట్రంలో అటు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మా వంతు మేము కృషి చేస్తామని, అదేవిధంగా పేద బడుగు బలహీన వర్గాలకు సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిన ఘనత కూడా కాంగ్రెస్ పార్టీకి దక్కుతుందని ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.